Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు నేను మీకు చెప్పబోయే బైబిల్లోని ఒక అద్భుతమైన వ్యక్తి, శక్తి అనాలి. నిజంగా దేవుని కోసం మొదట్లో దేవుణ్ణి ఎంతగా అయితే ఆయన వ్యతిరేకించాడో, తర్వాత దేవుని కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. ఎన్నో సంఘాలని కట్టాడు, ఎంతో మందిని బలపరిచాడు. అటువంటి గొప్ప వ్యక్తి గురించి మీకు చెప్పబోతున్నాను. ఆయన ఎవరో కాదండి, పౌలు గారండి. అసలు ఈ పౌలు గారు అసలు పేరు సౌలు. సౌలు పౌలుగా ఎలా మారాడు అనేది వాక్యంలో చెప్పుకోబోతున్నాము. వాక్యంలోకి వెళ్ళే ముందు, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. పౌలు గారు ఆయన ఎక్కడ పుట్టాడంటే తర్షీషులో నగరంలో పుట్టాడంట. అది ప్రస్తుతం టర్కీ దేశం ఉంది కదండి, దాంట్లో ఉంది. ఆయన పుట్టిన మొదలుకొని యూదా మత ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ చాలా పారసీక కుటుంబంలో యూదా ధర్మశాస్త్రాన్ని పాటించే వారి కుటుంబంలో పుట్టాడంట. ఎట్లా అంటే ఆయన ఊహ తెలిసిన కాడి నుంచి క్రైస్తవ్యం అన్నా క్రైస్తవులన్నా చాలా కోపంగా ఉండేవాడంట. క్రీస్తు అనే పదం వినపడితే చాలు అటు ఆ పదం ఎవరి నోట వచ్చిందో వారిని చాలా హింసించి కొట్టి బాధించేవాడంట. అంతలా ఉండే వ్యక్తి నిజంగా ఎంత హింసించేవాడంటే చాలామంది క్రైస్తవుల్ని ఎక్కడన్నా బోధనలు జరుగుతున్నాయి, ఏదన్నా గృహంలో జరుగుతుంది అంటే ఆయనకు ఒక అధికారం ఇచ్చారనమాట. ఒక లీడర్గా ఇప్పుడు ఉంటారు కదండి, ఇప్పుడు మనకి వస్తూ ఉంటారు క్రైస్తవుల పైన దాడులు చేయడానికి వాళ్ళకి. అలాగా ఈయనకి ఒక చిన్న పవర్ ఇచ్చేసరికి ఆయన ఎక్కడ క్రైస్తవం అనగానే క్రీస్తుని గురించి కానీ బోధలు వినిపిస్తుంటే అక్కడ కుటుంబంలోకి వెళ్ళి అందరిని హింసించి ఇష్టం వచ్చినట్టు కొట్టి అవసరమైతే ప్రాణాలు కూడా తీసేసేవాడంట. అట్లా హింసించేవాడంట. అలాంటి వ్యక్తి ఒకసారి దమస్కు నగరానికి ప్రయాణమై వెళ్తుండగా ఆ మార్గ మధ్యంలో ఒక గొప్ప వెలుగు వెళ్తున్న వారి మీద పడి ఆ ఉరుములాగా వచ్చిందంట. వస్తే ఆయనతో పాటు ఉన్న వారంతా స్పృహ తప్పి పడిపోయారు. స్పృహ లేకుండా పడిపోతే ఈయనైతే స్పృహ ఉంది కానీ కళ్ళు తెరుచుకోవట్లేదు, ఏమీ కనిపించట్లేదంట ఆయనకి. చుట్టూ ఏమీ కనిపించకపోయేసరికి చాలా బిగ్గరగా ఎవరు నన్ను ఏం చేస్తున్నారు ఎవరు అని బిగ్గరగా కేకలు వేస్తుంటే ఆ వెలుగులో నుంచి ఒక స్వరం ఆయనకి వినపడిందంట. అదేంటంటే, సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని. ఆ వాయిస్, ఆ స్వరం వినబడి ఎవరు ఎవరు అని అంటున్నాడు కానీ ఆయనకి ఏం కనిపించట్లేదంట. అయితే అక్కడి నుంచి ఏదో రకంగా వెళ్ళాడు. వెళ్తే అననీయ అనే ఒక క్రైస్తవుడి దగ్గరికి చేరుకున్నాడు. చేరుకుంటే ఆయన ద్వారా ఆయనకి కంటి చూపు వచ్చిందంట. కంటి చూపు వచ్చాక అప్పుడు ఈయన పూర్తిగా దేవుని వైపు తిరిగాడు, దేవుని అంగీకరించాడు, దేవుని విశ్వసించాడు. విశ్వసించి చాలా చాలా దేశాలు తిరిగాడు, చాలా నగరాలు వెళ్ళాడు, అనేకమైన సంఘాలని స్థాపించాడు. స్థాపించి నిజంగా ఎంత హింసించిన వ్యక్తి పూర్తిగా మారిపోయి దేవుని వైపు తిరిగి దేవుని గురించి ఎన్నో ఎన్నో నగరాలు, ఎన్నో దేశాలు తిరిగి ప్రచారం చేశాడంట. చాలా క్రైస్తవ సంఘాలను స్థాపించాడంట. అయితే ఈయన కొన్ని సంఘాలకు లేఖలు కూడా రాశాడంట. అవి ఏంటంటే రోమా సంఘం, తర్వాత దెస్సలోనికీలకు, తర్వాత కొరింథీయులకు, తీతు, తర్వాత ఫిలోమాను, ఫిలిప్పీలకు, ఎఫెసీలకు, ఇంకా తిమోతిలకు కొన్ని ఎలాగా 13 లేఖలు రాశాడంట. ఆ లేఖల్లో ఏముండేదంటే మనం సంఘాన్ని ఎలా నిలబెట్టాలి, సంఘాన్ని ఎలా ఉజ్జీవింపజేయాలి, దేవుని కొరకు ఎలా పాట పాడాలి, ఎంత విశ్వాసంగా ఉండాలి అని చాలా విషయాలు అందులో ఉండేయంట. ఆయన అంత విశ్వాసంగా ఉంటున్న సమయంలో ఇంకా ఒక వ్యక్తి దేవునికి వ్యతిరేకంగా ఉండి తర్వాత దేవునిలో వచ్చాడంటే ఆయన వైపు ఇంకా చాలామంది చూస్తారు కదండి. ఆయన ఏదో రకంగా పట్టుబడాలి, ఏదో రకంగా హింసించాలి, లేదంటే ఆయన ప్రాణాలే తీసేయాలని చూసేవాళ్ళు ఉంటారు కదండి. అలాగే ఈయన వైపు కూడా చాలామంది ఉరి యొగ్గి చూసేవారంట, ఈయన్ని అట్లా అట్లా పట్టుకోవాలి, ఈయన్ని బంధించాలని. ఆయన చాలా నగరాలు తిరిగాడు, చాలా దేశాలు తిరిగాడు, చాలా ప్రయాణాలు చేసి దేవుని కోసం ఎంతో గొప్పగా ప్రచారం చేశాడు. అయితే ఒకసారి యెరూషలేములో ఆయన ఉంటుండగా అక్కడ ఉన్న కొంతమంది ఆయన్ని పట్టుకున్నారంట. పట్టుకుని ఈయన మన యూదా ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకంగా మాట్లాడి ఇక్కడ ఉన్న ధర్మశాస్త్రంలో మన ఇక్కడ ఉన్న నాయకుల్ని కానీ ఈ శాస్త్రుల్ని, పరిసయ్యుల్ని వీళ్ళందరినీ చాలా అవమానకరంగా మాట్లాడుతున్నాడని ఆయన్ని పట్టుకుని బంధించారంట. బంధిస్తే ఈయన రోమా సామ్రాజ్యంలో రోమా పౌరుడు కాబట్టి ఇంకొక అవకాశం ఉందంట. ఏంటంటే ఆయన ఒక కోరిక కోరాడు, నాకు ఇక్కడ కాదు నా దేశంలో నేను అక్కడ శిక్ష అనుభవిస్తానని. అంటే సరే అని అక్కడికి పంపిస్తూ ఉంటే ఒక నావలో పంపిస్తున్నారంట. నావలో పంపిస్తూ ఉంటే ఆ నావలో వస్తుండగా కూడా ఒక భీకరమైన తుఫాన్ వచ్చి నావంతా పగిలిపోయి చలా చెదరైపోతే, మరి ఈయన విశ్వాసమో ఈయన ద్వారానో ఏమో తెలియదు కానీ అందరూ ప్రాణాలతో బయటపడ్డారంట. ఇక రోమా సామ్రాజ్యంలోకి వచ్చిన తర్వాత అక్కడ కూడా మారతాడేమో అని కొంతమంది రాజులు ఆయనకు సూచనలు చేశారంట. నువ్వు ఈ దేవుణ్ణి వదిలిపెట్టే మన ధర్మశాస్త్రాన్ని, మన కట్టడలను, ఆజ్ఞలను నువ్వు మళ్ళా శిరసావహించు, నీ ప్రాణాలు తీయకుండా వదిలేస్తామని చెప్పారంట. అయినా కానీ ఆయన అవన్నీ పట్టించుకోకుండా దేవుని వైపే నిలబడ్డాడు. అయితే ఈయనను 2 సంవత్సరాలు గృహ నిర్బంధం చేశారు. గృహ నిర్బంధం చేస్తే ఆ 2 సంవత్సరాలు కూడా ఆయనను కొంతమంది దర్శించడానికి వస్తే వారికి కూడా దేవుని గురించిన మాటలు, సంఘాన్ని గురించిన మాటలు ఎంతో విశ్వాసంతో చెప్పేవాడంట. చెప్తుంటే ఆ బందీగా ఉన్నప్పుడు కూడా కొన్ని సంఘాలకి లేఖలు రాశాడంట. అవేంటంటే ఎఫెసీలకు, ఫిలిప్పీలకు, తీతు, తిమోతి ఇలా కొన్ని సంఘాలకు లేఖలు రాసి సంఘాన్ని ఇంకా బలపరుచుకోవాలి, సంఘాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అని ఎంతో నమ్మకంతో దేవుని పట్ల విశ్వాసంతో చెప్పేవాడంట. అయితే అలా ఉంటుండగా 2 సంవత్సరాల తర్వాత కొన్ని ఇక ఈయన మారేలాగా లేడని చెప్పేసి ఇక బంధించి మళ్ళీ చాలా హింసించారంట. హింసించి ఇంకా నువ్వు మారుతావా లేదా అని చాలా హింస పెట్టారంట. అయినా కానీ ఆయన దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. ఇక చివరికి ఏం చేశారంటే ఆయనని రోమా సామ్రాజ్యం, రోమా ప్రజలందరూ చూస్తూ ఉండగా బయట అందరి ఎదుర ఆయనను తల నరికి చంపారంట. నిజంగా ఆయన కూడా దేవుని కొరకు హతసాక్షిగా మారాడు. తల నరికే సమయం వరకు కూడా ఆయన దేవునిపై ఉన్న నమ్మకాన్ని విడిచిపెట్టలేదు, దేవునితో ఉన్న సహవాసాన్ని విడిచిపెట్టలేదు. ఆయన దేవుని కొరకు ఎలా ప్రకటించాలి ఏంటని దేవునికి చెప్తూనే ఉన్నాడు. ఆయన ప్రాణం పోయే వరకు కూడా దేవుని కొరకే బ్రతికాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇప్పుడు బ్రతుకుతున్న బ్రతుకు ఎలాగైనా ఉండొచ్చు, ఎంత పాపమైనా చేసి ఉండొచ్చు, ఎంత అన్యాయంగా అయినా బ్రతికి ఉండొచ్చు. కానీ దేవుని అంగీకరించామంటే ఇటువంటి పాప బతుకుని ఆయన తీసివేస్తాడు. మనల్ని ఒక వెలుగుగా, ఒక మార్గదర్శకంగా మనల్ని ఉంచుతాడు. అలాగే ఈ పౌలు గారు కూడా సౌలు నుండి పౌలుగా మారాక ఎంతో మందికి మార్గదర్శకంగా మారాడు. ఎన్నో సంఘాలను నిలబెట్టాడు. ఇంకా ఆయన పేరు మీద ఉన్న సంఘాలు ఇప్పటికి చాలా చోట్ల ఉన్నాయి. కొన్ని దేశాల్లో ఆయన బైబిల్లోనే ఒక గొప్ప వ్యక్తిగా పేర్కొనబడ్డ వ్యక్తి. ఆయన దేవునికి అంత ఇష్టమైన వ్యక్తి, దేవుని సేవను చేసిన వ్యక్తి, నమ్మకం కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తిలా నువ్వు నేను ఉండాలంటే ఈ లోక పాపాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు దేవుని సేవలో వాడబడాలి. అప్పుడే మన పాపాలు క్షమించబడతాయి. దేవుని కొరకు మనం వాడబడతాం, మన కుటుంబాలని కట్టుకోబడతాం. అలాగే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మనం దేవుని కొరకు మారటమే కాదు కానీ ఈ సంఘం ఆ సంఘం అని పరుగులు తీస్తాం కాదు. ఏదో ఒక సంఘాన్ని నమ్ముకోవాలి. ఆ సంఘం కోసం మనం పాటుపడాలి. సంఘాన్ని నిలబెట్టడానికి, సంఘ కాపరిని నిలబెట్టడానికి మన ప్రయత్నం ఉండాలి. వాక్యంలో వాడబడాలి. వాక్యాన్ని మనం ప్రతి ఒక నలుగురికి చెప్పే విధంగా ఉండాలి. అలాంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా లేదా అని గుర్తుపెట్టుకో.
ఇప్పుడే నీ బ్రతుకు మారకపోతే మార్చుకో. దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు. అలా ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలా కొన్ని స్టోరీలు నేను చెప్పడానికి నాకు అది ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ నచ్చినట్లయితే ఒక కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరూ దేవునిలో వాడబడాలని, దేవుని కొరకు నడవాలని కోరుకుంటూ ఆమేన్.